కాంగ్రెస్ సీనియర్ నాయకులు హైదరాబాద్ చేరుకుని సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొన్నారు. నేడు రెండో రోజు సిడబ్ల్యూసీ సమావేశాలు కొనసాగనున్నాయి. ఈ సమావేశాల్లో పీసీసీ, సీఎల్పీ, ఆఫీస్ బేరర్స్ పాల్గొననున్నారు. అనంతరం తుక్కుగూడలో కాంగ్రెస్ విజయభేరి బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సభలో సోనియా గాంధీ తెలంగాణకు 6 గ్యారంటీలు ప్రకటించనున్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు హైదరాబాద్ చేరుకుని సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొన్నారు. నేడు రెండో రోజు సిడబ్ల్యూసీ సమావేశాలు కొనసాగనున్నాయి. ఈ సమావేశాల్లో పీసీసీ, సీఎల్పీ, ఆఫీస్ బేరర్స్ పాల్గొననున్నారు. అనంతరం తుక్కుగూడలో కాంగ్రెస్ విజయభేరి బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ సభలో సోనియా గాంధీ తెలంగాణకు 6 గ్యారంటీలు ప్రకటించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్, నిన్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు సిడబ్ల్యూసీ సమావేశాల్లో పాల్గొన్నారు. అయితే ఈ రోజు కూడా సిడబ్ల్యూసీ సమావేశాల్లో పాల్గొనున్నారు. దాని తర్వాత ఈ రోజు తుక్కుగూడలో కాంగ్రెస్ విజయభేరి బహిరంగ సభలో సోనియా గాంధీ అయితే తెలంగాణకు 6 గ్యారంటీలను ప్రకటించనున్నారు. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?
నిన్న సిడబ్ల్యూసి సమావేశాలు మధ్యాహ్నం తర్వాత ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పతాక ఆవిష్కరణ చేసి ప్రారంభించారు. ఈ సమావేశంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే ప్రియాంక గాంధీతో పాటు కేసీ వేణుగోపాల్, అలాగే జైరాం రమేష్, పి చిదంబరం లాంటి కాంగ్రెస్ పెద్ద నేతలు కూడా పాల్గొనడం జరిగింది. మొదటి రోజు సెషన్ లో భాగంగా ఏదైతే జాతీయ పరిణామాలు ఉన్నాయో, దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి, దాంతో పాటు అంతర్గత భద్రత అలాగే ఎక్స్టర్నల్ భద్రతకు సంబంధించిన అంశాలపై కూడా చర్చించారు. ముఖ్యంగా భారతదేశంలో ద్రవ్యోల్బణంతో పాటు నిరుద్యోగత పెరిగిపోతుంది. ఈ నిరుద్యోగం పెరిగిపోయిన నేపథ్యంలో ఏదైతే ఆర్థిక స్థితి ఉంటుందో ఇది భారతదేశానికి ప్రమాదకరంగా మారుతుందంటూ కూడా చిదంబరం వ్యాఖ్యానించడం జరిగింది. దాంతో పాటు చైనా కూడా ఒక శత్రు దేశంగా వ్యవహరిస్తుంది, చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. ఎవరైతే బార్డర్ లో ఉండేటువంటి సోల్జర్స్ నుంచి చైనా అధ్యక్షుడి వరకు కూడా అన్ని స్థాయిల్లో భారతదేశంపై యుద్ధం ప్రకటించినట్టుగా చైనా వ్యవహరిస్తుంది. అయినా కూడా ఆ మోడీ మాట్లాడడం లేదు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్ సంబంధించినటువంటి కొంత భారత భూభాగాన్ని కూడా చైనాకు చెందిన ఆ భూమి అంటూ కూడా చిత్రాలను విడుదల చేసిన నేపథ్యంలో ఆ మోడీజీ నేరు తెరవడం లేదు. 2020లో జరిగినటువంటి ఆ జూన్ సమావేశంలో, అఖిలపక్ష సమావేశంలో కూడా భారత భూభాగం ఎట్లాంటిది కూడా ఆక్రమణకు చోటు చేసుకోలేదని మోడీ చెప్పినప్పటికీ అప్పటికే చైనా ఆధీనంలో కొంత భూభాగం ఉంది అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. దాంతో పాటు ఇటీవల మణిపూర్ లో జరిగినటువంటి హింస ఘటనపై పార్లమెంట్ లో కేవలం 2 నిమిషాలు మాత్రమే మోడీ మాట్లాడుకొచ్చారు అనే విధంగా కూడా చిదంబరం వ్యాఖ్యానించారు. ఓవరాల్ గా చూస్తే ఆ మొదటి రోజు సెషన్ లో జాతీయ పరిణామాలు, అదేవిధంగా జాతీయ రాజకీయాలు, భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి, దాని అట్లా అలాగే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కు సంబంధించిన అంశాలపై కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా చైనా ఏదైతే సనాతన ధర్మం గురించి ఇటీవల లేటెస్ట్ ఇష్యూ నడుస్తున్న నేపథ్యంలో ఏదైతే కాంగ్రెస్ విధానాన్ని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అన్ని మతాలకు సమాన గౌరవం అనేది కాంగ్రెస్ విధానం అంటూ కూడా చెప్పుకోవడం రావడం జరిగింది. సో మొదటి రోజు సెషన్ లో భాగంగా సోనియా గాంధీ మాత్రమే మాట్లాడడం జరిగింది. అయితే ఆ రాహుల్ గాంధీ ఇంకా మాట్లాడాల్సి ఉంది. ఈ రెండో రోజు సెషన్ సంబంధించి ఈ రోజు 10:30 తర్వాత సిడబ్ల్యూసీ సమావేశాలు అయితే తిరిగి కొనసాగనున్నాయి. ఇందులో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి సిఎల్పి నేతలు, అదేవిధంగా సిడబ్ల్యూసీ మెంబర్స్, అదేవిధంగా పిసిసి సభ్యులు, అదేవిధంగా ఆఫీస్ బేరర్స్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పిసిసిలకు సంబంధించినటువంటి అన్ని రాష్ట్రాల పిసిసి ఆఫీస్ బేరర్స్ కూడా పాల్గొంటారు. ముఖ్యంగా తెలంగాణతో పాటు వచ్చేటువంటి ఉప ఎన్నికలకు సంబంధించి మిగతా 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉప ఎన్నికలపై మాట్లాడనున్నారు. నిన్న కూడా ఒక 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, పిసిసి మెంబర్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఈ రోజు కూడా తిరిగి ఈ సెషన్ కొనసాగించబోతున్నారు. ఏదైతే ఉప ఎన్నికలతో పాటు ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రపోజల్ చేసింది. రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా వేసి చేస్తున్న నేపథ్యంలో జమిలీ ఎన్నికలకు కూడా కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉంది అంటూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే రాజ్యాంగ విరుద్ధం ఇది ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా దానికి లేదు, ముఖ్యంగా ఎన్నో రాజ్యాంగ సవరణలు చేయాల్సి వస్తుంది, ఇది కేవలం డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ఉంది అంటూ కూడా సిడబ్ల్యూసి ఇప్పటికే తన అభిప్రాయాన్ని ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు సమావేశం కూడా చాలా కీలకంగా మారబోతుంది. 5 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉప ఎన్నికలతో పాటు తెలంగాణకు సంబంధించి ప్రధానంగా ఎజెండాగా కూడా ఈ రోజు చర్చించబోతున్నారు. ఇవే అంశాలకు సంబంధించి ఈ రోజు సాయంత్రం తుక్కుగూడలో జరిగేటువంటి కాంగ్రెస్ విజయభేరి సభలో కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ వ్యూహంలో భాగంగా 6 గ్యారంటీ స్కీమ్లను కూడా సోనియా గాంధీ ప్రకటించబోతున్నారు. దాంతో పాటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ పాలన, అదేవిధంగా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనపై కూడా 2 వేరువేరు ఛార్జ్ షీట్లను విడుదల చేసేందుకు కూడా కాంగ్రెస్ సిద్ధమైంది. ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ నుంచి చేరుతున్నటువంటి పార్టీ నేతలతో కాంగ్రెస్ కూడా కొంత బలం చేకూరుతుంది, ఆత్మవిశ్వాసం కూడా పెరిగినట్టుగా కూడా కనిపిస్తుంది. మొన్న నల్ల ఓదెలతో పాటు నిన్న తుమ్మల నాగేశ్వరరావు కూడా పార్టీలో చేరారు. ఈ రోజు కూడా మరికొంతమంది సోనియా గాంధీ ఆధ్వర్యంలో బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న నేపథ్యంలో సిడబ్ల్యూసి కమిటీ మీటింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా ఉత్సాహపూరిత వాతావరణాన్ని అయితే నెలకొల్పినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇదే ఉత్సాహంతో ఎన్నికల కోసం కూడా కాంగ్రెస్ వెళ్లేందుకు సిద్ధమవుతుంది. ఈ రోజు బహిరంగ సభ ముగిసిన అనంతరం అన్ని నియోజకవర్గాలకు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు వెళ్లనున్నారు. 119 నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే అసైన్ చేసినటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో తమకు కేటాయించినటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈ రోజు రాత్రి నిద్రించడంతో పాటు రేపు ఇంటింటి ప్రచారం కూడా కాంగ్రెస్ చేయబోతుంది. ఏదైతే ఆ ఛార్జ్ షీట్లకు సంబంధించి బీఆర్ఎస్ బీజేపీలకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లు ఈ రోజు ప్రకటించిన తర్వాత వాటిపైనే రేపు ఇంటింటి ప్రచారం చేస్తూ అదే ఎన్నికల ప్రచారానికి నాందికు కూడా కాంగ్రెస్ భావిస్తున్న నేపథ్యంలో ఈ రోజు జరిగేటువంటి బహిరంగ సభ చాలా కీలకంగా మారబోతుంది. మరోవైపు బీజేపీ కూడా భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో కాంగ్రెస్ కూడా ఇంకోవైపు ఈ రోజు బహిరంగ సభ నిర్వహించబోతున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ముందుకు వెళ్లాలనే ఆలోచన ఏదైతే ఉందో ఈ రోజు బహిరంగ సభతో పాటు కాంగ్రెస్ ఎన్నికల రోడ్ మ్యాప్ అయితే ఈ రోజు ప్రారంభమైనట్టుగా కూడా స్పష్టంగా చెప్పొచ్చు.
Right, thank you Ramesh, thanks for the details.